Praise Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, సహకారము, అంత మాత్రమే గాక మీ కుటుంబాలకి నెమ్మది, సమాధానము అనుగ్రహింపబడును గాక. ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనము రెండు రకాల కలిగిన మనస్తత్వం కలిగిన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. రెండు రకాలు కలిగిన మనస్తత్వం కలిగిన వారు ఎవరయ్యా అంటే, మరి లోకరీతిగా చూసుకుంటే లోకములో ఉన్న వారి అందరినీ కూడా గ్రహించినట్లయితే గత కాలములో క్రీస్తుకి ఎలపట ఉన్నప్పుడు అందరిది ఒకే స్వభావము. తర్వాత నేను రెండు రకాలు మనస్తత్వములు కలిగిన వారని ఎందుకు ప్రస్తావించాను అంటే, క్రీస్తుకి వెలపట ఉన్నప్పుడు మనుషులుగా, మానవులుగా ప్రథమగా ఆదాము అవ్వ నిర్మాణం చేయబడినప్పుడు అందరిలో ఉన్నది ఒకే భావన, ఒకే మరి ఆజ్ఞ అతిక్రమించటము, మరి పాపముగా దేవుని యొక్క చెప్పిన మాటని ఎప్పుడైతే వీరు ఆజ్ఞ అతిక్రమించారో ఆ క్షణాన్ని మానవుల్లోకి పాపం అనేది ప్రవేశం చేసింది. ఇది బైబులు మనకిచ్చిన సాక్ష్యం. అయితే యేసు ప్రభువుకి ఎలపట ఉన్నప్పుడు, యేసుని వెరగనప్పుడు ఉన్న సంగతిని అలా ఉంచితే, యథార్థంగా ఒప్పుకునే యథార్థ పరులు ఉన్నారు. వారే మరి రెండు రకాలు కలిగిన మనస్తత్వం కలిగిన వాళ్ళని చెప్పాను. అదిగో ఈ రెండు రకాలు కలిగిన మనస్తత్వం కలిగిన వాళ్ళు ఇక్కడ మనకి నిర్ధారణ రుజువు మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. ఎక్కడ అంటే యేసు ప్రభువుని ఎరగనప్పుడు వారి జీవితాన్ని చూసుకున్నట్లయితే వారి జీవితంలో గత కాలాలలో జరిగినవన్నీ కూడా ఈనాడు మరి క్రీస్తు యేసు రక్తములో కడగబడి యథార్థంగా ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి సాక్ష్య జీవితాన్ని పంచుకుంటూ ఈనాడు వారి యొక్క సాక్ష్యాల నిమిత్తము ఎంతో మంది యేసు ప్రభు వారిని నమ్ముకుంటాము. యేసు ప్రభు వారిని నమ్ముకున్న ఆ యొక్క సాక్ష్యాన్ని అనేకులతో వారు పంచుకున్నప్పుడు వారి యొక్క సాక్ష్య జీవితాల ద్వారాగా అనేకులని ప్రభువుని యేసు క్రీస్తు చెంతకి నడిపిస్తున్న వారిని మనం చూస్తున్నాం.
ఎవరయ్యా అంటే రెండు విశ్వాసాలు కలిగిన వారు ఎవరయ్యా అంటే, ఒకరు లోకములో ఉన్నవారు, మరొకరు అదే మనుషుల్లో నుండి క్రీస్తు యేసు రక్తములో, విలువైన రక్తము ద్వారాగా కొనబడిన వారు. విలువ పెట్టి, విలువ లేని బతుకులకి విలువైన రక్తమును చిందించాడు మన ప్రభువారు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ విలువ లేని జీవితాలకి విలువ కలిగిన రక్తమును చిందించాడు. Praise the Lord. యేసు ప్రభువుకి ఎలపట ఉన్నప్పుడు ఒప్పుకోలేదు. ఇప్పటికీ లోకస్తులు చూసుకున్నట్లయితే, ఈ లోకస్తులు నిజాన్ని నిర్భయంగా, యథార్థంగా ఒప్పుకోరు. ఏదో ఒక రీతిగా ఎలాగనో ఒక కారణాన్ని చూపించి కవర్ చేసుకుంటారు. ఎలాగ ఉంటుంది వారి యొక్క జీవితాన్ని విధానము అంటే, వారి జీవిత విధానం ఎలాగ ఉంటుంది అంటే, ఏదో ఒకటి పొరపాటు జరిగినప్పుడు దానిని యథార్థంగా ఒప్పుకోరు. ఆ యథార్థతని కోసము ఒక చిన్న మిస్టేక్ జరిగితే ఆ చిన్న మిస్టేక్ని ఎప్పుడూ ఒప్పుకుంటే ఇంకా ఊహించని రీతిగా ఎంతో ప్రమాదానికి వెళ్లకుండా మొట్టమొదటిగానే దాన్ని అడ్డగించవచ్చు. కానీ లోకస్తులు చూశారు, యథార్థంగా ఒప్పుకోరండి. ఈ కోణానికి చెందిన వారినే మీ దృష్టికి తేవాలని. ఈ ఎవరయ్యా అంటే, ఈ కౌంటర్ ఎవరికయ్యా అంటే ముందుగా బోకరైన లలిత కుమారికని, రాధా మనోహర్ దాసుకుని, మరి నోరు కుదరకుండా యేసు ప్రభు వారిని రకరకాలుగా మాట్లాడుతున్న కరుణాకర సుంటకి, సుగుణాకి, తర్వాత వీరు అబద్ధాలని కవర్ చేసుకొని బ్రతుకుతూ ఉంటారని నేను ప్రస్తావిస్తున్నాను. వీరితో పాటు మూర్ఖముగా ఉన్న కొందరు స్త్రీలు కూడా ఉన్నారు. ఈ స్త్రీలు మూర్ఖములోనే ఉండిపోయారు. ఈ యొక్క కౌంటరు ఈ యొక్క సరిదిద్దాలని, వీరి యొక్క జ్ఞానేంద్రియాలను వెలిగించాలని. మరి వీరెవరు అంటే మరి నాకు శత్రువులు కాదు, కానీ నా దేవుని స్వరూపమందు నా దేవుని పోలికలో ఉన్నవారు గనక వీరికి చెప్పి వీరు సరిదిద్దుకోవాలని నేను ఎదురు రావటం జరిగింది. ఇలాగా ఎక్కడో ఉండి ఏదో రీతిగా ముఖాముఖిగా కలుసుకోకుండా ఈ యొక్క వీరుగురు ఎలాగ ప్రలోభాలు పలుకుతూ ఉంటారంటే, వాస్తవంగా వీరికేమి తెలియదు.
వీరికి ఏమీ తెలియదు, తెలియకనే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి లోకం ఇచ్చిన టైటిల్ ఏంటంటే మూర్ఖులు. వీళ్ళకి లోకం ఇచ్చిన టైటిల్ మూర్ఖులు. మూర్ఖులకి తెలియదు. అందుకే వీరికి ఏమి మాట్లాడతారో, ఎలాగ ప్రలోభాలు పలుకుతారో వీరికి ఆ యొక్క విధానము, స్త్రీలను గౌరవించే విధానము, మాటలాడే ఆ మాట తీరు కానీ, రాధా మనోహర్ దాసుకు కావచ్చు, బోకర లలిత కుమార్కి కావచ్చు, ఈ కరుణాకర సుగుణ సుంటకి కావచ్చు, ఇక కొంతమంది స్త్రీలు కూడా మూర్ఖత్వముతో ఈ మూర్ఖులతో చేరి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి నిరూపణగా నేను మీ దృష్టికి మరి రాముడు లక్ష్మణుడు ఇద్దరు కూడా క్షత్రియులు. ఈ క్షత్రియులు ఏం చేస్తారు? రాజులు వేటాడటము వీళ్ళు సులభ సూత్రంగానే వేటాడి వారికి కావలసిన ఆ యొక్క మాంసమును సేకరించి, అంటే వేటాడి వారు దానిని సంపాదించుకొని దానిని మరి ఆ యొక్క కళేబరములు, ఆ యొక్క మాంసముల ద్వారాగా వారికి కడుపు నింపుకుంటారు. ఎందుకంటే క్షత్రియుడు ధర్మం ఏంటంటే వేటాడటము చాలా వారికి సులభ సూత్రమే. క్షత్రియుడు, ఈ క్షత్రియుడు వేటాడుతాడు. ఆ కోణానికి చెందినవాడు ఆ రాముడు లక్ష్మణుడు అని కూడా మనకి మరి వాల్మీకి రామాయణము, మరి అయోధ్యకాండ 52వ సర్గములో 102వ లాస్ట్ మాటలు మీ దృష్టికి నేను తీసుకొస్తాను. ఈ అయోధ్య కాండలో వీరు అయోధ్యని ఇడిచిపెట్టి వెళ్ళే ఆ యొక్క టైములో, ఆ యొక్క తరుణంలో వీరు అరణ్య యాత్ర చేస్తూ ఉన్నారు. కొద్ది దూర ప్రయాణం తర్వాత వీరికి ఆకలవుతుంది. ఇప్పుడు ఈ మానవ సృష్టిలో మనుషులు ఏదో ఒక రీతిగా, ఏదో ఒక రీతిలో పొరపాట్లు జరుగుతాయి.
అది మానవ సహజం. ఎందుకంటే ఆదిలో మనమందరినీ కూడా పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది, ప్రామాణిక గ్రంథాలన్నీ సాక్ష్యం ఇస్తున్నాయి. ఒకే మనిషి ద్వారాగా మానవ సృష్టి చేయబడింది. ఇది మనకి ఆది కాండము మనకి స్పష్టమైన సాక్ష్యం ఇస్తుంది. ఆది కాండములో ప్రథమ మానవుడు ఎవరయ్యా అంటే ఆదాము. ఆదాముకి మధ్య భాగము నుండి తనలో నుండి తీయబడిన ఆ యొక్క అవ్వే నారిగాను, నరులో నుంచి తీయబడింది కాబట్టి నారిగా ప్రస్తావించబడి ఉంది. గమనించండి, అయోధ్యకాండ మరి 52వ సర్గములో ఆ లాస్ట్ మాటలని మీ దృష్టికి తీసుకొచ్చాను. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు వీరిద్దరూ కూడా క్షత్రియ రాజులకి సంబంధించిన వ్యక్తులు అని వాల్మీకి రామాయణంలో వాల్మీకి గారు స్పష్టమైన మరి మనకి నిరూపణ అందించాడు. ఇప్పుడు ప్రజలందరూ అనుకుంటున్న అట్టుగా శాకాహారియ నాన్ మరి అంటే ఇప్పుడు ఇతను ఆకు కూరలే తినేవారా లేక మాంసాన్ని కూడా తింటారా అనే దాని మీద టాపిక్. మరి ఇప్పుడు రాముడు, లక్ష్మణుడు వీరిరువురు కూడా మాంసమును తిన్నట్లుగా మరి అయోధ్యకాండ 52వ సర్గం 102వ లాస్ట్ మాటలను మీ దృష్టి పెట్టాను. మీరు కూడా చక్కగా దానిని స్టడీ చేయొచ్చు. నా దగ్గర ఉన్నాయి, అయోధ్యకాండ ఉంది, అరణ్య కాండములు ఉన్నాయి, అరణ్య కాండము ఉంది, యుద్ధ కాండము ఉంది. అనేక రకాలుగా స్టడీ చేసి మీ ముందుకు రావటం జరిగింది. ప్రభువారే నాకు కృప చూపాడు. అయితే నేను చెప్పాల్సిన మాట ఏంటంటే, మనుషులు బలహీనులే, బలవంతుడు మనుషుల్ని నిర్మించిన సృష్టికర్త ఒక ఆయన ఉన్నాడు. ఆయనలో ఎలాంటి పాపము లేదు అని హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనము మనకు సాక్ష్యం ఇచ్చింది. ఇక రాముడు, లక్ష్మణుడు వీరిరువురు మాంసం తింటే వీరు పాపులా అని నేను అనను గాని, చాలా మందిలో ఎలాగా ఉంది భావన అంటే, వారిని దేవుళ్ళుగాను మరి కొలుస్తూ ఉన్నారు. అయితే అలాంటి వ్యక్తులు మాంసాహారాన్ని ఎలాగ భుజిస్తారు అని వాదన. దానికి అయోధ్యకాండ 52వ సర్గములో లాస్ట్ ఆ యొక్క వర్డ్స్ని, ఆ పేరు, ఆ మాటలని మీకు నేను ఆ మంత్రము యొక్క సారాంశం ఏమిటంటే, రాముడు లక్ష్మణుడు వీరిద్దరు కూడా వేటాడి నాలుగు జీవులని, ఈ నాలుగిట్లో ఈ మనుషులుగా మనము మన తరములో కావచ్చు, మన పూర్వీకుల తరములో, పూర్వీకుల తరాలలో అనేక రకాలైన వాటిని భుజించారు, సేకరించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. మా నాన్నోళ్ళ టైములో వరాహ అవతారం అనగా పంది, ఆ పందిని మా నాన్నోళ్ళ టైములో దాన్ని భుజించారు. మరి మా టైం ఇప్పుడు మన తరములో మరి నాకు దాని మాంసమును తినే అలవాటు ఏమి లేదు. అంటే మా నాన్నలు తిన్నారా అంటే వారేమన్నా పాపులా దోషులా అంటే కాదు. కానీ మనుషుడు మాంస ఆహారమును బట్టి ఆ పాపులుగా శాపముగా తీర్చబడరు. కానీ ఇక్కడ మనుషులు అనే వాళ్ళలో కొన్ని బలహీనతలు మనం చూస్తాం. అలాగనే రాముడు లక్ష్మణుడు మాంసము తిన్నంత మాత్రాన వారేమి ఆ పాపులేమి కారు. దానికి కూడా పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇస్తుంది. ఇప్పుడు వచ్చిన వాదనల్లో ఎక్కడ అంటే ఈ కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, కొందరు స్త్రీలు రాముడు లక్ష్మణుడు మాంసము తిని అయోధ్యకాండ సర్గము 52వ సర్గములో మనకి నిరూపణగా వాల్మీకి రామాయణము రచించిన వాల్మీకి మనకి స్పష్టమైన ఎవిడెన్స్ ప్రూఫ్ ఇచ్చాడు. మరి వీరికి ఎందుకు వీరు ఇలాగా అయిపోయారు? ఉన్న నిజాన్ని నిర్భయంగా ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు అంటే, ఒక క్రైస్తవునికి, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డకి, ఒక లోకస్తుడికి ఇదే తేడా అని మీకు నేను తెలియజేయబోతున్నాను. చూపించడానికే ఇంతసేపు ఇన్ని మాటలు ప్రస్తావించాల్సి వచ్చింది. అయితే పరిశుద్ధ గ్రంథము ఈ యొక్క మాటలని నోటికి మరి అనేక రకాలైన ఆహారము భుజిస్తుంది, అది హృదయానికి చేరదు, కడుపులోకి చేరుతుంది. కడుపులోకి చేర్చబడింది బయలు భూమిలో విడవబడుతుంది. అది విసర్జన జరుగుతుంది. అది బయలు భూమిలో విసర్జన అనగా కడుపులో నుండి బయలు భూమిలోకి విడవబడుతుంది. కానీ నోటి హృదయములో నుండి వచ్చే దాని ద్వారాగానే మనిషికి చాలా ప్రమాదం ఉంది. ఈ బోకర లలిత కుమారు ఎలా పడితే అలాగా, మరి కరుణాకర సుగుణ సుంట, మరి రాధా మనోహర్ దాసు ఎలా పడితే అలాగా ప్రభువారిని, యేసు ప్రభు వారిని చాలా మాటలు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. వీరు ఎలాంటి వ్యక్తులయ్యా వీళ్ళంటే మరి మూర్ఖత్వములోనే ఉండి మూల ఆచారాలలో అన్నీ మాకు ప్రామాణికమైనవే, అన్నీ మాకు పవిత్రమైనవి అంటాడు ఈ సొంత కరుణాకర సుగుణ. ఏమండి, ఎక్కడ ప్రామాణికమైనవి? ఎక్కడ పడితే అక్కడ తాగుతా, ఎక్కడ పడితే అక్కడ తాగటము, వాటిని కూడా మాకు పరిశుద్ధమైనవి అంటాడు ఈ సొంత కరుణాకర సుగుణ. వీరికి ఎదుట పడినా కూడా నేను ఇదే ప్రస్తావిస్తాను. ఎందుకంటే మానవుల్లో ఒక ధర్మం పెట్టాడు దేవుడు, ఒక మనస్సాక్షి ఉంది. మనస్సాక్షిని మించిన ఆ పనులు చేసినప్పుడు ఆ ధర్మం, లోపలున్న ధర్మం అడుగుతూ ఉంటది, ఏమని తెలుసా, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేస్తుంది తప్పు అని లోపల ఉన్న ధర్మము అడుగుతూ ఉంది. రేపటి దినాన వ్యర్థమైన ప్రతి మాటకి విమర్శ దినాన దేవుని సింహాసనం ఎదుట అదృశ్యమైనప్పుడు ఖచ్చితంగా నువ్వు పలికిన ప్రతి మాటకి లెక్క అప్పచెప్పాలి. కరుణాకరు సుగుణ, బోకర లలిత కుమారు, మరి రాధా మనోహర్ దాసు, మీరు పలుకుతున్న ప్రతి మాటకి విమర్శ దినాన లెక్క అప్పచెప్పాలి. దీనికి నిరూపణగా పరిశుద్ధ గ్రంథము మత్తయి సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో దేవుని ఎదుట నిలబడినప్పుడు ఖచ్చితంగా మీరు లెక్క అప్పచెప్పాలి. ఇంతవరకు బాగానే ఉంది. మరి నోటి ద్వారాగా కడుపులోకి వెళుతున్న ఆహారము బయలు భూమిలో విడవబడుతుంది అని ఎక్కడ చెప్పబడి ఉంది? ఏమండి, అది కూడా పరిశుద్ధ గ్రంథములోనే రాయబడి ఉంది. మార్కు సువార్త 7వ అధ్యాయము 19వ వచనములోనేమో ఆహారం గురించి చెప్పబడి ఉంది. 21వ వచనములోనేమో నోటి ద్వారా వస్తున్న ఆ మాటలకి తీర్పు ఉన్నది అని స్పష్టంగా తెలియజేయబడి ఉంది. అంటే రాముడు, లక్ష్మణుడు వీరిద్దరు కూడా క్షత్రియులు. ఈ క్షత్రియులు ఎవరంటే రాజులు. వీరు మరి వరాహావతారము అనగా పంది, దుక్కి, లేడి, సారలు కలిగిన ఒక లేడీని, నాలుగు మృగాలని, ఈ నాలుగు జీవులని వీరు వేటాడి వాటిని సమకరించి వాటి యొక్క మాంసమును వీరు ఇరువురు భుజించినట్లుగా ఈ నాలుగు కళేబరాలని వీరు తిన్నట్లుగా మనకి మరి వాల్మీకి రామాయణంలో పొందుపరిచిన మాటలని అయోధ్యకాండ 52వ సర్గం 102వ పేజీలో ఉన్న ఆ మాటలని మీకు తెలియజేశాను. ఇప్పుడు వీరు క్షత్రియులు. ఈ క్షత్రియులు రాజులు. వీరి లక్ష్యం ఏంటంటే వేటాడి మాంసమును భుజిస్తారు. అందును బట్టి వీరు ఏదో పాపులని నేను అనను. బైబిల్ కూడా ఒప్పుకోవట్లేదు. మనుషుడు ఒకవేళ బలహీనుడే కానీ ఉండలేకపోతే ఏదన్నా ఆహారం తిన్నప్పుడు అది బయలు భూమిలో విడవబడుతుంది, కానీ హృదయములో నుంచి వచ్చే దానికి తీర్పు ఉంటది అన్నాడు. మరి మార్కు సువార్త 7వ అధ్యాయము 19, 21వ వచనములో స్పష్టంగా దేవుడే రాయించి ఉంచాడు. ఒకవేళ ఉండలేకపోతే తింటే అంత మాత్రాన నువ్వేం పాపివి కాదు. నా తర్కం ఏమిటంటే, రాముడు లక్ష్మణుడు అసలుకి మాంసమును తిన్నారా అనేదానికి వాల్మీకి రామాయణములో మరి స్పష్టంగా ఆయన ఇచ్చాడు అయోధ్యకాండలో సర్గము 52వ సర్గములో. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువారు అంత మాత్రమే కాదు, ఆది కాండములో ఫలాలు, పళ్ళు, ఫలాలని, కాయలని ఆదాము అవ్వకిచ్చాడు. అదే ఆది కాండము మరి నోవాకు టైములో జలప్రలయము అయిపోయిన తర్వాత మరి ఆది కాండము 9వ అధ్యాయములో నోవాకి మాంసమును ఇచ్చాడు. మరి ఆకు కూరల వలె మీకు ఇస్తున్నాను, అయితే ఒక నిబంధన చేశాడు దేవుడు. మరి మాంసమును కళేబరమును తినండి, కానీ రక్తములో ప్రాణముంది గనుక ఆ రక్తమును భూమిలోకి ఒలికించండి, దానిని విసర్జించండి. మరి మీరు దానిలో ప్రాణం ఉందనే సంగతి మీరు గుర్తుకు తెచ్చుకోవాలని దేవుడు ఒక నిబంధన చేసి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఆది కాండములోనేమో ఆదాము అవ్వకేమో కాయలు ఇస్తే, ఫలాలు ఇస్తే, మరి 9వ అధ్యాయము నోవాహు టైములో మాంసం పెట్టించినట్లుగా మనకి చరిత్ర ఇస్తున్న సాక్ష్యం.
తర్వాత ఒక నిబంధన చేశాడు, రక్తముతో కూడింది ఏది కూడా మీరు తినవద్దని క్రొత్త నిబంధనలో కూడా మనకి సాక్ష్యం ఇవ్వబడుతుంది. అయితే బయలు భూమిలో ఎనబడుతుంది కానీ కడుపులోకి వెళ్ళేది హృదయము నుండి వచ్చేదానికి తీర్పు ఉన్నదని పరిశుద్ధ గ్రంథం సాక్ష్యం ఇచ్చింది. వెరసి మీ అందరికీ మరి ఈ యొక్క ఉపదేశం దేవుని బిడ్డలకి ఉన్న వారికి ఉపదేశము, దేవునికి వ్యతిరేకులుగా ఉన్న వారికి ఈ నా కౌంటర్. ఎవరయ్యా అంటే ముఖ్యముగా ముగ్గురు వ్యక్తులు, వారితో పాటు ఒక స్త్రీ పచ్చి అబద్ధాలు చెబుతుంది. ఈ పచ్చి అబద్ధాలు చెబుతున్న ఈ ప్రబుద్ధులతో పాటు కొందరు స్త్రీలు కూడా ఉన్నారు. చేసినవి నిర్భయంగా ఒప్పుకోలేని వారు వీళ్ళు, ఈ లోకస్తులుగా ఉన్నవారు. అంటే లోకస్తులుగా ఉన్నవారు అందరు కాదు, కానీ వారిలో నుండి వచ్చిన వారిమే మేము కూడా. అజ్ఞానము అహంభవతి వినాశాయ దుర్మరణం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న ఆ యొక్క అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న మా కనులు వెలిగించినది పరిశుద్ధ గ్రంథము బైబిల్. యోహాను సువార్త మొదటి అధ్యాయం 9వ వచనములో నిజమైన వెలుగు ఉంది. ఆ నిజమైన వెలుగే మమ్మల్ని అందరినీ వెలిగించిందని మీకు నేను తెలియజేస్తున్నాను. మేము కూడా అదే కోణానికి చెందిన వారి గతములో యేసు ప్రభువుని వెలిగిన తర్వాత, మా మనోనేత్రాలు వెలిగించబడిన తర్వాత మేము కూడా ఏది నిజమా, ఏది వాస్తవమా, ఏది అబద్ధమా, ఏది యథార్థమా అని స్పష్టమైన నిరూపణ తెలుసుకున్న తర్వాత ఏమండి, ఈరోజు మా యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలందరి మనోనేత్రాలు వెలిగించాలనే మా యొక్క ప్రయాస, మా యొక్క ప్రయత్నం. కనుక ఈ కౌంటర్ ఎవరికై అంటే, ఎవరైతే రాముడు లక్ష్మణుడు మరి మాంసము తినలేదు అని అబద్ధాలు ఆడుతున్నారో అలాంటి వ్యక్తులందరికీ ఈ నా కౌంటర్. మరి మీరు ఎలాగ ఉన్నారు, మీ జీవితం ఎలాగ ఉందో సరి చేసుకోనండి, సరి చూసుకోనండి. మీరు ఒకవేళ మనం అందరం కూడా మనుషులమే కాబట్టి మరి దారి తప్పిపోతాము కాబట్టి ఆ దారిలో స్పష్టంగా ప్రయాణం చేయాలి అంటే మనకి వాక్యమే కొలబద్ద, పరిశుద్ధ గ్రంథమే మనకి అన్ని రీతులుగా మనకి ఆధారము. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచండి. మీ అందరికీ మీ హృదయ మనోనేత్రాలు వెలిగించబడటమే కాక మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడును గాక. ఆమేన్.